Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను నిజంగా అంటే ఒక విధంగా చావలేని పరిస్థితిలో ఉన్నా, ఒక విధంగా అంటే బతకలేని పరిస్థితిలో ఉన్నా. ఎందుకంటే సాపీట సాగేటువంటి జీవితంలో అనాథాశ్రమానికి బిల్డింగ్లు ఇదేదో అంటే దానికి ఏదో ఒకటి చేసి ముందుకు సాగాలని ఒక ఆలోచించి లేనిపోని సమస్యలు తెచ్చుకొని ఈరోజు నరకయాతన అనుభవిస్తున్నాను. మరి మీరు కూడా ఇలాంటి తప్పుడు పనులు ఎవరు చేయకుండా, ఎందుకంటే మనము బాగున్నటువంటి జీవితంలో ఇంకా ఏదో చేద్దాం, ఇంకా ఏదో చేద్దాం అని లేనిపోని పనుల మీద పెట్టుకొని, పనుల మీద పెట్టుకున్న తర్వాత సాపీట సాటితే మీ అంత అదృష్టవంతులే లేరు. సాపీట సారలేదనుకోండి, మీ అంత దరిద్రుడు ఇంకెవరున్నారు? ఎందుకంటే అనుభవిస్తున్నాను, దాని మైండ్ టార్చర్ ఎలా ఉంటుందో రాత్రి 1 గంట వరకు నిద్ర పట్టకపోతే తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. ఉన్న బిజినెస్లోనే, ఉన్నదాన్నే, ఉన్నంతలోనే అలాగే సాగిపోండి. ఎందుకంటే ఇంకా డెవలప్ చేద్దాం అని ఏదైనా చేశారంటే, అంటే ఇంకా బాగుంటుందేమో, మన ఫ్యూచర్ ఇంకా డెవలప్ చేస్తున్నా అని ఇంకా లేనిపోనివన్నీ మీద పెట్టుకుంటే ఉన్నది పోతుంది. తర్వాత అప్పుల పాలవుతారు. అప్పుల పాలైపోయి దాంట్లోంచి ఎలా బయటికి రావాలనో తెలియక, ఏ విధంగా అప్పులు కట్టాలనో తెలియక దాన్ని మొదలుపెట్టిన దాన్ని నిలబడిపోయి పాత బిజినెస్లు పడిపోయి ఎవరూ సపోర్ట్ చేయక అయినా నాకు ఒక్కటే అనిపించింది, మనం చేస్తున్న దరిద్రానికి, మనం చేస్తున్న కర్మకి ఎవరు సహాయం చేస్తారు, ఎవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి. ఆ వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఇలాంటి ఆర్థిక సమస్యల వల్ల ఎంతమంది ఇబ్బందులు పాలవుతారో జాగ్రత్త. ఎందుకంటే నేనే ఉన్నా. నాకు ఒకప్పుడు రెండు సంవత్సరాలు 3 సంవత్సరాల క్రితం ఉన్న పరిస్థితి ఎంత బాగుండేదంటే చాలా బాగుండేది. ప్రశాంతంగా కారు, ఉన్నంతలో రెంటెడ్ హౌసు, ఉన్నంతలో బిజినెస్ చాలు, హ్యాపీగా బ్రతికేవాడిని. అనాథాశ్రమం ఎప్పుడైతే కట్టాలి అని నిర్ణయించుకున్నానో దానికోసం యాక్సిస్ బ్యాంక్లో 18,73,000 రూపాయలు లోన్ ఎప్పుడైతే తీసుకున్నానో, తీసుకొని దానికి పెట్టుబడి పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంజనీర్కి 2 లక్షలు ఇస్తే ఆ ఇంజనీరు 2 లక్షల రూపాయలు అతను పని స్టార్ట్ చేయక అట్లే పెట్టుకోవడం వల్ల నేను నా దగ్గర ఉన్న డబ్బుతో నేనే పనులు అక్కడ నిలబడి పనులు చేయించాను. పనులన్నీ చేయించిన తర్వాత అతను ఫోన్లలో మాత్రమే ఎలా చేయి అలా చేయి అని చెప్పి చెప్పడం జరిగింది. నా దగ్గర ఉన్న డబ్బు మొత్తం అయిపోయింది. ఎటువంటి మనము ఎన్ని వీడియోలు పెట్టినా, ఎన్ని ఫేస్బుక్లలో పెట్టినా డొనేషన్స్ రాకపోవడం అంటే అది మన దరిద్రం, అది మనం ఎవరిని మనలేము. రాకపోవడము, దానివల్ల తీసిన లోను ఈఎంఐలు స్టార్ట్ అవ్వడం, ఆ ఈఎంఐలు కట్టలేక అంత అమౌంట్ రాక మళ్ళీ ఇతర బ్యాంకులలో క్రెడిట్ కార్డులలో మనము డబ్బులు తీయడము, ఇలా ఎన్నో రకాలుగా నెల నెల అప్పులు చేసుకుంటూ పోయి పెరిగిపోయి ఇంతై అంతై అంతంతై అని ఏదో అంటారు, ఇంతై అని, ఆ విధంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా ఇప్పుడు ఎంతలో ఉన్నారో అంతలోనే ఉండండి. ఎక్కువ మీరు ఏదో చేద్దాము, ఏదో చేస్తాము, ఎవరికో ఏమో చేయాలి అనేది మనసులో పెట్టుకొని మీరున్న స్థితిని, మీకున్న పరిస్థితిని నాశనం చేసుకొని ఏదో ఉద్ధరిద్దామని చెప్పి పోయి లాస్ట్కు మీరే లేకుండా పోయే పరిస్థితి మాత్రం తెచ్చుకోవద్దు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను అనుభవిస్తున్న ఆ నరకయాతన దయచేసి మీరు ఎవరు పడద్దు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో మనిషి ఆలోచనలు తప్పుదారి పడతాయి. అంటే తప్పుదారి అంటే ఏదేదో అని కాదు, మనిషి తనను తాను నాశనం చేసుకోవడం, తనను తాను నాశనం చేసే పరిస్థితికి దారితీసే సమస్యలు. కాబట్టి ఎవ్వరు కూడా ఉన్నంతలోనే, ఉన్న దాంట్లోనే ఎక్కువ పని, ఎక్కువ బరువు మీద వేసుకోకుండా సాధ్యమైనంత వరకు మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎందుకంటే ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను, నాలాగా ఇంకొకరు అలాగే అనుభవిస్తూ ఉన్నారు, చూస్తున్నాను నేనే. మరి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారో, ఏ స్థితిలో ఉన్నారో, ఎంతలో ఉన్నారో అంతలోనే మీరు జరిగించుకుంటే అంతలోనే జాగ్రత్తగా చేసుకోండి. అంతకు మించి ఎక్కువ పనికి, ఎక్కువ దానికి ఆలోచన చేయకుండా ఉన్నంతలోనే చేసుకుంటూ వెళ్ళిపోండి. పరిస్థితులు చక్కబడతాయి, అన్ని విధాలుగా మన సపోర్ట్ దొరుకుతుంది. దొరుకుతుందో లేదా తర్వాత సంగతి. దొరికిన తర్వాత మీరు చేయడం వేరు, దొరుకుతుందని ఆలోచించి దొరుకుతుంది అనే ఆశ వ్యక్తం చేస్తూ మీరు ముందుకు పోవడం వేరు. అది ఒకవేళ దొరకలేదనుకో, నీ పరిస్థితిని ఎవ్వరు కూడా కాపాడలేరు, నిన్ను నీ పరిస్థితిని ఎవ్వరు కాపాడలేరు. కాబట్టి మనకు సపోర్ట్ దొరుకుతుందో లేదో, మన బిజినెస్ జరుగుతుందో లేదో తెలియదు. నేను అట్లే ఇప్పటికి చాలా చోట్ల పెట్టుబడులు పెట్టాను, అవి అట్లే లాస్ట్లో ఉన్నాయి. మన సమయం బాగాలేనప్పుడు మనం ఏ పని మొదలుపెట్టినా అది నాశనానికి దారితీస్తుంది తప్ప నీ అభివృద్ధికి కానీ, నీకు నువ్వు డెవలప్ అవ్వడానికైనా ఉపయోగపడదు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, మీరంతా చాలా జాగ్రత్తగా ఉన్నంతలోనే చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను ఇంతకు మించి ఏం చెప్పలేను. ఈ వీడియో కూడా ఎందుకు ఇప్పుడు చేయాలనిపించి మీకు అందరు చేసి వీడియో అప్లోడ్ చేస్తున్నా. అందరూ మీకు తోచిన విధంగా ఎలా వీలైతే అలా మీ లైఫ్ని లీడ్ చేస్తూ హ్యాపీగా వెళ్ళిపోండి. లేనిపోనివన్నీ మీద పెట్టుకోవద్దు. ఓకే, thank you అండి. Thank you so much.